రిజర్వేషన్ పోరాటంలో Sukka Ramnarsaiah ఒక చర్చగా మారిండు.
ఎందుకు
మొదల్లో ఒక పాట పాడి అటు మాలల్లో కావచ్చు ఇటు మాదిగల్లో కావచ్చు ఒక చర్చగా మారిండు. తర్వాత కనుమరుగైపోయిండు. ఎందుకోసం?
అంటే Sukka Ramnarsaiah కనుమరుగైండు అనేది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. కానీ వర్గీకరణ ఉద్యమం న్యాయబద్ధమైనప్పుడు అపోజిట్ ఎవడున్నా, ఎసొంటోడున్నా, అది ఏ కులం ఉన్నా, అది మతం ఉండని, లేకపోతే రాజకీయ పార్టీలు ఉండని, దానికి అగెనెస్ట్గానే పనిచేస్తాడు కదా Sukka Ramnarsaiah.
ఓకే.
వర్గీకరణ అనేది చట్టబద్ధం. చట్టపరంగా చేయాల్సినటువంటి పనికి అడ్డుపడేటోడు శత్రువుగానే కనపడతాడు.
ఓకే.
అందులో భాగంగా రాసినటువంటి పాట. రెండు ఒకటి, వర్గీకరణ చేస్తే ఓట్లు వేస్తామనేటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందం తప్పు. ఎందుకు తప్పు? వర్గీకరణ కోసం చేయించుకోవాల్సినటువంటి అర్హత నీకున్నది, చేయవలసినటువంటి బాధ్యత వాళ్ళకున్నది.
ఓకే.
ఓట్లు వేస్తే వర్గీకరణ చేస్తామని వర్గీకరణ ఎవరి కోసం, ఎందుకోసం కదా?
ఓకే.
కాబట్టి ఒకవేళ వర్గీకరణకు సంబంధించినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో 30 ఏళ్ల కింద కాలబేరానికి పోతే అయిపోయేది కదా, ఈ 30 ఏళ్ల జీవితం చాలా సుభిక్షంగా ఉండేది కదా అనే కోణంలో రాసినేంటి.
అవును. అంటే వర్గీకరణ అంశం మొత్తంలో ఆ పోరాటం జరుగుతున్న క్రమంలో Sukka Ramnarsaiah నుండి అలాగే ఏపూరి సోమన్న నుండి అసలు పాటల సునామీ బయటకు పడుతుంది. వాళ్ళ పాటల నుండి తట్టుకోవడం, వాళ్ళ పాట వల్ల ప్రభావితమయ్యే ప్రజల నుండి తట్టుకోవడం చాలా కష్టమన్న ఆలోచన ఉంటుండే. కానీ కేవలం ఏ స్టేజ్ మీద చూడు ఏపూరి సోమన్న మాత్రమే కనబడడం, తర్వాత Sukka Ramnarsaiah కొద్దిగా అంత వెనుకబడ్డాడు అని చెప్పేసి అనుకోవడం ఎందుకోసం?
అంటే నేను ఒక మాట అయితే చెప్పగలుగుతా, గుడిమెట్ల కాడ తేనె బంకకు నోరు చాపే గండు శివని అయితే కాదు.
ఓకే.
గుడిమెట్ల కాడ తేనె బంకకు నోరు చాపే గండు శివని కాదు. కాబట్టి ఏ వేదిక పడితే ఆ వేదిక ఎక్కను. కాబట్టి నాకంటూ ఒక ఏమంటారు ఒక ఐడియాలజీ, నేను ఏ సమాజం కోసం అయితే చెప్పాలనుకుంటున్నానో ఆ వేదిక మీదనే ఉంటా కదా.
ఓకే.
కాబట్టి ఏది పడితే అది ఎందుకు ఎక్కుతా, ఎక్కను కదా.
కానీ ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, Sukka Ramnarsaiah రావడం కొంతమంది కళాకారులకు ఇష్టం లేక, లేదంటే ఆయన పాటను తట్టుకోవడం ఇష్టం లేకనో కొంత రాజకీయం జరిగింది, ఆయనను దూరం పెట్టాల్సి వచ్చింది, కావాల్సి వచ్చే దూరం పెట్టిర్రు.
ఏ లేదు, మందకృష్ణ ఫోన్ చేసిండు, మిట్టపల్లి సురేందర్ ఫోన్ చేసిండు, తమ్ముడు పాటమ్మ రాంబాబు ఫోన్ చేసిండు.
ఓకే.
లేదు, నేను ఏడ ఉంటేంది, పనే కదా నేను చేసేది.
అవును.
గుంపులు ఉంటేనే చేసినట్ట కాదు కదా, గుంపులు ఉన్నట్టే ఉంటేనే చేసినట్టయితే కాదు కదా.
ఓకే.
అదే మాట చెప్పిన వాళ్ళకు అంతే అన్నా.
ఓకే. సరే అన్న, ఇంకా వర్గీకరణలోనే మరో చివరి ప్రశ్న. వర్గీకరణ ఒకవైపు ఏమో బీజేపీకి మద్దతు తెలుపుకుంటా కాంగ్రెస్ ఏం అంటే ఒకవేళ ఒక స్టెప్ ఏం తీసుకుంది కాంగ్రెస్ వర్గీకరణ చేస్తామన్నప్పుడు అది మా పోరాట ఫలితం అని చెప్పేసి చెప్పుకుంటా వచ్చిండు మందకృష్ణ మాదిగ గారు.
ఓకే,
అదే బీజేపీ కోర్టులో సుప్రీంకోర్టులో ఆర్డర్ వచ్చినప్పుడు బీజేపీ వల్లనే వచ్చింది అనే మాటలు చెప్పిండు. ఈ రెండు అంశాలను ఎట్లా చూస్తారు మీరు?
నేనేమంటంటే కృష్ణన్న ఆయన కోసం చేసేటువంటి ఉద్యమంలో భాగంగానే వర్గీకరణ ఉద్యమాన్ని నడిపిండు.
ఓకే,
క్లారిటీ అర్థం అవుతుంది కదా.
అర్థమైంది.
ఆయన కోసం చేసేటువంటి ఉద్యమంలో భాగంగానే 30 ఏళ్ళ ఉద్యమాన్ని నడిపిండు.
మాదిగల కోసం కాదు అది.
నేను అదే చెప్తున్నా. ఎందుకు అని అంటే నువ్వు ఈరోజు ఏ కాళ్ళు అయితే పట్టుకున్నావో ఆ కాళ్ళు 30 ఏళ్ళ కింద పట్టుకుంటే ఈ బిడ్డల జీవితాలు మారిపోవు కదా.
ఓకే.
ప్రజల కోసం, నా జాతర, ఈ అణగారిన జాతుల కోసం నువ్వు చేయాలనుకునే సందర్భం వచ్చినప్పుడు, నీ కోసం కానప్పుడు ఎంతమందిని పార్లమెంట్ అసెంబ్లీలకు పంపినావు? ఎంతమందిని పంపినావు?
ఓకే.
నువ్వు 3 సార్లు పోటీ చేసిన 30 ఏళ్ళల్లో ఎన్ని ఓట్లు పడ్డాయి? నువ్వు నేర్పుతున్నటువంటి ఉద్యమం ఏం ఉద్యమం? ఇక్కడ వర్గీకరణ ఉద్యమం ఎంత బలంగా అయితే కొనసాగిందో యావత్తు మాదిగ సామాజిక వర్గం, మాదిగ ఉపకులాలు అన్నీ కలిస్తేనే ఉద్యమం జరిగింది.
అవును.
వర్గీకరణది లేకపోతే నా సొత్తు కాదు, నీ సొత్తు కాదు, అది ఒక ఈ అణగారిన కులాలైనటువంటి మాదిగ ఉపకులాల ఆకాంక్ష కదా.
ఓకే.
ఆకాంక్షలో భాగంగా ఆకాంక్షించినటువంటి బిడ్డల్ని ఎంతమందిని పార్లమెంటుకు అసెంబ్లీకి పంపినావు కదా.
అవును.
కాబట్టి ఆ కోణం చూసినప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకిస్తాడు Sukka Ramnarsaiah, దాంట్లో డౌటే లేదు.
అంటే ఈ వ్యతిరేకంగా ఒక పాట కూడా వాడిరు, దాని తర్వాత ఒక స్టేజ్ మీద కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి.
నా రాష్ట్రం
ఆ సమయంలో ఎందుకు చెప్పలేడు సుక్కరామ నరసన్న? కేవలం దూరంగా ఉన్నప్పుడు పాట రూపంలో చెప్పిండు.
లేదు, నేను ఆ వేదిక మీద విశ్వరూప సభ అనేటువంటి మోడీ వస్తే మోడీ కాళ్ళు మొక్కిన మందకృష్ణ అన్న వేదికను నేను చూసిన తర్వాత ఇది వర్గీకరణ ఉద్యమం అనుకున్నాం, కానీ ఇది బీజేపీ ప్రచార మీటింగ్ అనే విషయం మాకు అక్కడ అర్థమైంది కదా.
ఓకే.
24 గంటలు దాటక ముందుకే పాట రాసిన. అయ్యని ఏ ఒక్కని సొత్తు కాదు మాదిగ దండోరా, కోట్లాది మాదిగల గుండె దరువు కాదా, మనిషిని మనిషిగా చూడని మతతత్వపు చాడ, మాదిగ జాతిని మద్దతు పలకమంటే ఎలా, విశ్వరూపమంటూ నీ రూటు మార్చినావా, జాతి పెద్ద దిక్కువు నువ్వు కాళ్ళను పడతావా. ఎంతకంటే గొప్పగా ఇంకెవడని అడుగుతాడా?
ఓకే.
అడగాల్సిందంతా అడిగేసిన కదా అన్న.
అవును. దాని తర్వాత మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏందన్న?
చాలా ఇబ్బంది పెట్టిండు. ఒక 2 నెలలు 3 నెలలు హైదరాబాద్లో లేను. అంటే అన్న చాలా బలమైన వ్యక్తి.
ఓకే.
ఎందుకనంటే కేంద్ర మంత్రులు లాంటి వాళ్ళే ఆయనకు ఎదురుగా నిలబడి మాట్లాడరు. కేంద్ర మంత్రులే ఆయనకు ఎదురుగా నిలబడి మాట్లాడరు.
ఓకే.
చాలా బలమైనడు. బట్ నాకున్న ఆకాంక్ష ముందు ఆయన బలం చిన్నది అనిపించింది. నాకున్న ఆకాంక్ష ముందు, ఆశయం ముందు వ్యక్తి ఎంత, ఎవరైనా, అది నేనైనా నువ్వైనా, లేకపోతే ఇంకా కృష్ణన్న కంటే పెద్దోళ్ళైనా సరే, ఆకాంక్ష ముందు వ్యక్తి ఎంత, ఆశయం ముందు వ్యక్తి ఎంత, దాంట్లో కోణంగా రాసిన.
ఓకే. అవును. అవును. ఓకే.
అంటే మాలలతో మా బ్రేకప్ అయిపోయింది.
బ్రేకప్ అయిపోయింది, వాళ్ళతో అవసరమే లేదు మాకు, వాళ్ళు ఇన్ని రోజులు మరి దొబ్బి తిన్నారు, వాళ్ళతో మాకు అవసరం లేదు అనేది మందకృష్ణ మాదిగ వాదన.
తప్పుడు వాదన అది, చాలా తప్పుడు వాదన.
ఓకే.
వాళ్ళని శత్రువులు కాదు కదా.
అల్లు నీ శత్రువులు కాదు, నీ వాటను నువ్వు పొందేటువంటి ఫైట్ చేయి, చేసినావు అంతే కదా.
ఓకే.
నీకు శత్రువులు ఎందుకు అవుతారు వాళ్ళు?
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో శత్రువులు కారు.
అదే మాలల మీద నర్సన్న పాట పాడిండు.
అవును,
ఎందుకు మరి శత్రువులు కాదన్నప్పుడు?
ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడుతున్నటువంటి కొట్లాటకు అడ్డుపడుతున్నప్పుడు ఆ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడాలి కదా, అవునా కదా?
ఓకే. మాలల్లో అందరు అడ్డుపడ్డారా కొంతమంది?
అందులో ఉన్నటువంటి ఏ రాజకీయ కోణంతోనైతే బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఎంతో కొంత సమాజంలో నిలబడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మేం పలానా మాలా అని చెప్పి రొమ్ము తెరుచుకొని ఎవరైతే మాట్లాడారో వాళ్ళకి అది ఉన్నది.
ఓకే.
వాళ్ళ అవసరాల కోసం దాన్ని దాటివేయడమా లేకపోతే దాన్ని నిలిపివేయడమా అనేకమైనటువంటి ఏమంటారు కార్యకలాపాలు చేసి అన్న.
ఓకే. అంటే అదే మాలల్లో చాలామంది మీ అభిమానులు ఉన్నారు, మీరంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా హట్ అయ్యారు, అరే మాలల మీద ఇట్లా పాట పాడిండే రామ్ నర్సన్న అని చెప్పేసి హట్ అయ్యారు.
అంటే నేను ఏమంటున్నా నా మాలలలో ఉన్నారా, మాదిగలలో ఉన్నారా, బాపనలలో ఉన్నారా, లేకపోతే ఇంకేనన్ను ఉన్నారా అనేటువంటి విషయానికి వస్తే వాస్తవం మాత్రమే చెప్తాడు sukka ramnarsaiah.
Okay.
వాస్తవం మాత్రమే చెప్తాడు. ఏడు దాకానే ఎందుకు ఇప్పుడు నా అభిమానులు బాధపడ్డరు, ఇబ్బంది పడ్డరు అని అంటున్నావు కదా, మా భార్య పూజ మెస్సి మాల కదా,
ఓకే.
అవునా కదా?
అవును.
నేను అది తప్పే అయితే నేను చేయను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తప్పే అయితే నేను చెయ్యను కదా.
ఓకే.
నేను the same time నాకు నిజంగానే వాళ్ళ మీద వివక్షత అనేది కనుక ఒకవేళ sukka ramnarsaiah కులం ఉంటే నేను మందకృష్ణ మీద రాయను కదా.
అవును.
ఈ క్లారిటీ నా అభిమానులకు అర్థమైతే సమస్య క్లియర్ అయినట్టు.
ఓకేనా. ఇప్పుడు ప్రస్తుతం బీసీ అంశం బలంగా నడుస్తూ ఉంది. బీసీలకు 42% ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇవ్వడం, దానికోసం ఇంకా పోరాటం నడుస్తూ ఉంది. మాదిగల కోసం సుక్కరాం నరసన్న పాట పాడిండు, మరి బీసీల కోసం పాట పాడే ఆలోచన ఏమైనా ఉందా సుక్కరాం నరసన్న?
ఏ వంద కొంత వాడతా, ఎందుకు వాడా, బరాబర్ వాడతా, పాడినా పాడతా కూడా.
పాడినా పాడబోతా ఉన్నారా? ఓకే.
అయితే నేనేమంటా అంటే నాన్న, బీసీ ఉద్యమం ముందలబడని ఉద్యమం.
ఓకే.
చాలామంది మేధావులు మాట్లాడుతూ చూస్తున్నా నేను రోజు. ఎందుకు ముందలబడని ఉద్యమం? మోడీ బీసీ అయినప్పుడు మోసం ఎక్కడ జరిగింది?
ఓకే.
మోడీ బీసీ అయినప్పుడు మోసం ఎక్కడ జరిగింది? మీరు 42% రిజర్వేషన్ని ఎవరిని అడుగుతున్నారు? మీ శాతం అధికంగా ఉన్నప్పుడు మళ్ళీ వాటా ఎవరిని అడుగుతున్నారు? ఈ వాటాల పంచాయింది సింహాసనం మీద అయి ఉండాలి కదా.
ఓకే.
ఇది కదా జరగాల్సినటువంటి చర్చ. ఈ ధర్నాలు, రస్తారోకలు, ఎవరి మీద ఎవడు ఫైట్ చేస్తున్నా కూడా అర్థం కానటువంటి స్థితిలో బీసీ సంఘాలు, బీసీ ఉద్యమాలు నడుస్తున్నాయి.
ఓకే.
నేను మొన్న ఏంటది ఈ నెల నేను అనుకుంటా 18కి మొన్న బంధు, తెలంగాణ బంధు పెట్టారు కదా.
తెలంగాణ బంద్.
శత్రువు ఎవడో తెలవని యుద్ధం ఎందుకో కుల సంఘ నేతలారా, అంతే కదా. శత్రువు ఎవడో తెలవని యుద్ధం ఎందుకో కుల సంఘ నేతలారా, అన్ని రాజకీయ పార్టీలు బంధులో ముందుండి గాలిలో కత్తులు తిప్పుతారా, పిడికెడు లేనొల్ల పీటపై గుసబెట్టి ప్యాకేజీల కొరకే పాకులాట, దొంగవడో చెప్పక ఉద్యమాలను చేస్తే దళిత బహుజన బతుకు మారుతుందా? మారే అవకాశం ఉంటుంది అట్లా?
లేదు.
శత్రువుడు తెలియకుండా ఎవరి మీద దుమ్మెత్తిపోసావా? 42% రిజర్వేషన్ కొరకు ఢిల్లీ జంతరు మంతరు కాడలుల్లి, సంఖ్య బలము తెలిసి రేవంత్ రెడ్డిని సీఎం సీటును అడగరింది. 42% రిజర్వేషన్ ఉందని చెప్పి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ జంతర్ మంతర్ కాడ ధర్నాకు దిగుతాడు.
అవును.
42% ఉందనుకున్నప్పుడు 119 మంది ఎమ్మెల్యేలు కుసబెట్టి ఏకపక్ష తీర్మానం చేసి బీసీలకు సీఎం సీట్ ఇచ్చేయచ్చు కదా. రేవంత్ రెడ్డి గారిని సువర్ణ అక్షరాలతో ప్రపంచ చరిత్రలో రాస్తారు కదా.
అవును.
ఆ సోయి లేకుంటే ఏదో ఢిల్లీకి పోయినా మేము రైలు కట్టుకున్నాం ఇంకేదో ఇంకేదో అంతే అంటే పనికి మాల మాటలు అవి కదా.
ఓకే.